Hi, welcome to Maax TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు professor Kancha Ilaiah గారు. నమస్కారం సార్.
నమస్తే.
దేవుడు పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే దేవుడు ఉన్నదనేది ఒక నమ్మకము.
ఓకే.
ఆ నమ్మకము ఇయాల వచ్చింది కాదు. మానవ శక్తి కొన్ని ప్రకృతి శక్తులను జయించలేనప్పుడు ఒక అతీత శక్తిని ఊహించుకున్నారు.
ఓకే.
హరప్ప నగర నిర్మాణం నాటికి, హరప్ప తాత ముత్తాతల నాటికి కూడా దేవుడు అనే కాన్సెప్ట్ ఉంది.
పశుపతి అనే పేరుతో. పశుపతి.
పేరు ఏమున్నా గాడ్.
ఓకే.
ఇప్పుడు మన ఊళ్ళల్లో ఎక్కడో అడవులలో ఉండే, నా చిన్నతనంలో మా మా అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళంతా అడవులలో గొర్రెలను పెంచుకొని బతికిన వాళ్ళు. మేము కూడా ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆడవాళ్ళు కానీ మగోళ్ళు కానీ అడవిలో కానీ ఊళ్ళో కానీ ఏమైనా దేవుడే దిక్కు అనేది అని ఎటు చూసేది?
ఓకే. అవును. ఆకాశం.
ఆకాశంకి వెళ్ళి చూసేది. అది పలానా దేవుడే అనేవాళ్ళు కాదు.
అవును.
ఈ దేవుడు ఆ దేవుడు పేరు లేదు. దేవుడే దిక్కు అంటే దాన్ని ఇంగ్లీష్లో అబ్స్ట్రాక్ట్ గాడ్.
ఓకే.
ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవుడే చూసుకుంటాడు.
ఓకే.
బాగా తిడుతుంటే కొట్లాడుకుంటే ఎవరిని తప్పు ఎవరిది రైట్ అంటే దేవుడు చూస్తున్నాడు అంటారు కదా.
ఓకే.
దేవుడు చూస్తున్నాడు అని ఊళ్ళల్లో కూడా అంటారు. వాళ్ళకి చదువు రాదు, వాళ్ళకి దైవ పుస్తకాలు తెలియదు, వాళ్ళకి వేదాలు తెలియదు, బైబుల్ తెలియదు, ఖురాన్ తెలియదు, వాళ్ళకి ఏం తెలియదు.
అవును. అవును. అవును.
కానీ వాళ్ళకి దేవుడు తెలుసు.
అవును.
అందుకని నేనేమంటున్నా అంటే ప్రజల తత్వజీవనములో దేవుడు వచ్చాడు.
ఓకే.
ఆ తత్వజీవనములో ఇప్పుడు ఉన్నాడు.
ఓకే.
ఆ దేవుడు ఆడనా మొగనా అనేది కూడా చర్చ.
అవును.
పోచమ్మ ఆడ, మైసమ్మ ఆడ, బీరప్ప మొగ,
అవును.
రైట్? కనుక నేను అనేది ఏంది అంటే సమాజము వివిధ తాత్విక పునాది నుంచి అది. కానీ ఇది బలంగా మారింది ఎప్పుడు? వ్యవసాయ తత్వం వచ్చినాక, అగ్రికల్చరిజం అంటారు దాన్ని. గాడ్ అండ్ ఉత్పత్తి.
ఓకే.
అంటే మన ఊళ్ళల్లో ఒక సామెత ఉండేది, పని పాట. ఈ పని పాట చేస్తేనే దేవుడు మనల్ని గుర్తిస్తాడు.
అవును.
అరే నువ్వు ఇంత సోమరివానివి, పని చేయలేవు, పని పాట లేదు నీకు, నిన్ను దేవుడు కూడా ఎట్లా క్షమిస్తారా అంటారు.
అవును.
ఈ పని పాటను దేవునితో ముడేయాలి. పుస్తకాలు గ్రంథాలు ఇవన్నీ కథలు, ఎవరికి నచ్చిన కథలు వాళ్ళు చెప్పుకున్నారు. అది ఏ గ్రంథమైనా కథే. అది వేదాలు కథలే, బైబిల్ కథనే, ఖురాన్ కథనే వాళ్ళు బలంగా నమ్ముతారు. అది వేరే విషయం. నీ నమ్మకం నీకుండనే, కానీ అదే స్టోరీ.
ఓకే.
అదే నా బీరప్ప దేవుంది కూడా ఒక స్టోరీ, కొమరెల్లి మల్లన్నది ఒక స్టోరీ.
అవును.
కనుక స్టోరీలను నమ్మేది, స్టోరీలు చెప్పేది మానవులే.
అవును.
జంతువులు స్టోరీలు చెప్పాయి, జంతువుల స్టోరీలను నమ్మాయి. అందుకని ఈ మానవునికి నమ్మకం అనేది ఎక్కడొచ్చింది ఎక్కడికైనా స్టోరీ ద్వారా.
స్టోరీ ద్వారా.
ఈ స్టోరీలలో పెద్ద స్టోరీ దేవుడు స్టోరీ.
ఓకే.
దేవుడు ఎట్లుంటాడు? దేవుడు నిరాకారుడు అని ఒక ఆయన అన్నాడు. లేదు దేవుడు చాలా బలవంతుడు అని ఒక ఆయన అన్నాడు. దేవుడు నిన్నేం చేస్తాడు ఆయనకు వ్యతిరేకంగా పోతే? ఇప్పుడు ముస్లింలలో ఒక నమ్మకం ఉన్నది, ఏది చేసినా దేవుడు చూస్తూనే ఉంటాడు. నీ కంచంలో తిండి చూస్తూనే ఉంటాడు, నీ మంచంలో నీ చేష్టలు చూస్తూనే ఉంటాడు, నువ్వు ఏది చేసినా చూస్తూనే ఉంటాడు. అది అట్లాగే మిగతా వాటిలలో. కానీ ఊళ్ళల్లో అట్లా అనుకోరు, అన్నీ దేవుడు చూస్తాడని.
అవును.
దేవుడు కనిపెడతాడులే అనేది ఉంటుంది, కానీ ఇంత నిబంధన ఉండదు, ఇంత నిబంధన.
అవును. అవును.
అయితే మనం రోజు అబద్ధాలు ఆడుకుంటూనే ఉన్నామా? పుస్తకాలు తెలవని వాళ్ళం రోజు పనికి పోకుండా బతికినామా? చిన్నప్పుడు నాకు పుస్తకాలు తెలియవు, పుస్తకాల నుంచి వచ్చిన దేవుడు తెలియడు. ఏంది, లేవంగానే గొడ్లతోటి పోవాలి, అదొక పని. అయ్యా ఏం చెప్పిండ్రు? బిడ్డ గొడ్లు కొట్టుకపోరా అన్నారు, గొర్రెలుగా అయిపోరా అన్నారు. నిరంతరంగా నమ్మకంతో పనిచేసినాం కదా, 6 ఏళ్ళ నుంచి చేసిన నేను, నువ్వు చేసి ఉంటావు.
అవును. అవును. అవును.
కనుక అంటే మనకు దేవుడు అనేది లేదా? ఉన్నది. మా ఇంట్లో ఎడ్లు ఉంటే ఒక ఎద్దు పేరు దేవుడు ఎద్దు. ఆ దేవుడెద్దు మీద ఎక్కువ నమ్మకం, దాని బలం మీద.
ఓకే.
దేవుడెద్దుని బండి కట్టి ఇంకో దానికి సమానమైన ఎద్దు లేదు, దాంతో ఇంకేది ఏది ఉరుకుతుందని. రైట్? ఇవి మనకు దేవుడే దాన్ని ఎందుకు పేరు పెట్టుకున్నారు వాళ్ళు? వేదాల నుంచి తెచ్చి పెట్టుకున్నారా? రామాయణ మహాభారతం కాదు. వాళ్ళ నిజ జీవితంలో ఒక దేవుడు ఉన్నాడు.
ఓకే.
అందుకని గొర్రెలకు పేర్లు ఉంటాయి, బర్రెలకు పేర్లు ఉంటాయి, ఆవులకు ఎడ్లకు పేర్లు ఉంటాయి, మనుషులకు పేర్లు. అక్కడే వాళ్ళ దైవ సిద్ధాంతం ఉంది.
అవును.
ఇవన్నీ ఉత్పత్తితో ముడిపడ్డాయి, ఇవన్నీ పంటతో ముడిపడాలి. కనుకని అనేది ఏంటి అంటే అసలు ఫిలాసఫీని ఉల్టా చేసినాం. పుస్తకం అన్నిటికీ మూలమని వాళ్ళు చెప్పారు.
అవును.
నేనేమంటా కాదు, మానవ శ్రమ ఉత్పత్తి అన్నిటికీ మూలం. నీ పుస్తకం దాని నుంచి వచ్చింది. పుస్తకం నుంచి పంట రాలే, పంట నుంచి పుస్తకం వచ్చింది.
అవును. అవును.
కనుక అందుకే నేనేం చెప్తున్నా, బురద లేనిదే బువ్వ లేదు,
ఓకే.
రజస్వల లేనిదే పిండం లేదు.
ఓకే.
బురద పవిత్రమైంది, స్త్రీ రజస్వల పవిత్రమైంది.
ఓకే.
వాటిని గౌరవించాలి కానీ అవి అంటరానిగా చూడకూడదు.
ఓకే.
అక్కడే పుస్తకాల తత్వము బురదను చెడ్డదన్నాయి, ఏ శూద్రుడు ముట్టుకుంటాడు.
హ్మ్.
స్త్రీ కర్పం, స్త్రీ రజస్వలు అంటే ఏంది? గుడ్లు తయారు కావడం, పిండాలు, పిండోత్పత్తి.
హ్మ్. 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 అవును.
ఆ స్త్రీని మంచిగా బాగా తినిపించాలి, ఆ దశలో ఆ పిల్లను గౌరవించాలి, ఆమెను హగ్ చేసుకోవాలి అందరూ. కానీ మూల కూర్చుండబెట్టి ఆమెను అంటరాన్ని చేయకూడదు కదా.
అవును.
ఉల్టా అయింది ఫిలాసఫీ.
హ్మ్.
కనుక నేను ఇప్పుడు దాన్ని మళ్ళీ సరిగా చేస్తున్నా.
ఓకే.
దీన్నే తత్వశాస్త్రాన్ని కాళ్ళ మీద నిలబెట్టి నడపడము.
ఓకే.
అంతకుముందు తలకాయ మీద నడిపినాం, తలకాయ కిందికి కాళ్ళు పైకి నడిచింది భారతదేశంలో తత్వశాస్త్రం. నేను లేదు, దాన్ని కాళ్ళ మీద నడిపించాలి అని రెండు.
ఓకే.
ఇవి చాలా మొండి చిన్న సిద్ధాంతమే కదా.
హ్మ్.
బురద లేనిది భూమి ఉంటుందా? వరి పండుతుందా?
హుహు.
రజస్వల గాంధీ పిల్ల పుడుతుందా?
కొట్టాలి.
కనుక మొగోడు రజస్వల గాని కడుపు ఉంటేనేమో గొప్పోడా, వానికి ఎప్పుడు అన్టచబిలిటీ లేదా?
హ్మ్. ఓకే.
కానీ గుడ్లను తయారు చేసుకొని ఆ గుడ్ల నుంచి ఇంకొక మానవుణ్ణి, మగ మానవుణ్ణి ఆడమానవుణ్ణి ఇద్దరు తయారు చేసి స్త్రీ ఆడపిల్లను 10 ఏళ్ళు కూడా 15 ఏళ్ళు రాకముందే నువ్వు పక్క కూర్చుండబెడతావు, ఇది తప్పు.
హ్మ్. ఓకే.
అందుకనే God is a belief, it is a philosophical belief.
Okay. Okay.
ఇవాళ వచ్చింది కాదు, వీళ్ళు కనిపెట్టింది కాదు. హరప్ప తాత ముత్తాతల కంటే ముందు నుంచి ఉంది అది.
Okay.
కొన్ని అసలు మేకను మనము డొమెస్టికేట్ చేసుకున్నది 70,000 ఏళ్ళ కింద.
ఓకే.
ఆనాడు దేవుడి కాన్సెప్ట్ కూడా వచ్చింది, మొదటి జంతువు అది.
ఓకే. ఓకే.
కనుక మనము గాడ్ను ప్రేమించాలంటే జంతువును ప్రేమించాలి, తర్వాత పనిని ప్రేమించాలి.
ఓకే. ఓకే.
కూర్చొని తింటామంటే మనం అందరం చచ్చిపోతాం.
Okay.
Thank you.